గ్లోమెరులోనెఫ్రైటిస్ మన కిడ్నీలో గ్లోమెరులస్ అనే చిన్న చిన్న ఫిల్టర్లు వేలలో ఉంటాయండి. ఇవి మన రక్తాన్ని శుభ్రం చేసి వ్యర్థాలను మూత్రం రూపంలో బయటికి పంపుతాయి. సో గ్లోమెరులోనెఫ్రైటిస్ అంటే ఈ ఫిల్టర్ల యొక్క వాపు. ఈ ఫిల్టర్లు కనుక వాపు వస్తే, స్వెల్లింగ్ వస్తే ఫిల్టర్స్ లో, దాన్ని మనం గ్లోమెరులోనెఫ్రైటిస్ అంటాం. జనరల్లీ పేషెంట్స్ ఎవరైతే గ్లోమెరులోనెఫ్రైటిస్ తో బాధపడుతూ ఉంటారో వీళ్ళలో సర్వసాధారణంగా మనము ముఖంలో వాపు, కాళ్ళలో వాపు, పొట్ట ఉబ్బరంగా అవడము, లేకపోతే యూరిన్ కలర్ మారడము, కొంతమందికి టీ కలర్ యూరిన్ రావడము, కొంతమంది మూత్రంలో బాగా నొరగ పొంగులాగా రావడము, అండ్ కొంతమందికి బీపీ సడన్ గా ఎక్కువ అవడము, అండ్ కొంతమందికి స్లోగా గ్లోమెరులోనెఫ్రైటిస్ ఇనిషియల్లీ అంటే స్టార్టింగ్ స్టేజ్ లో మనం కనుక ఐడెంటిఫై చేయకపోతే చిన్నగా కిడ్నీ దెబ్బతిని యూరిన్ తక్కువైపోవడము, నడుస్తుంటే ఆయాసం రావడం, ఇవన్నీ జరిగే అవకాశాలు ఉంటాయి. సో కొన్ని వందల కారణాలు ఉంటాయండి గ్లోమెరులోనెఫ్రైటిస్ లో. రకాలు కూడా చాలా రకాలు ఉంటాయి. గ్లోమెరులోనెఫ్రైటిస్ అనేది ఒక బ్లాంకెట్ డయాగ్నోసిస్. అంటే ఇప్పుడు మీకు జ్వరం వచ్చింది అనుకోండి, జ్వరం వచ్చింది అంటారు, కానీ కారణం ఏంటి? బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అవ్వచ్చు, వైరల్ ఇన్ఫెక్షన్ అవ్వచ్చు, ఫంగల్ ఇన్ఫెక్షన్ అవ్వచ్చు. అట్లాగే గ్లోమెరులోనెఫ్రైటిస్ అంటే ఈ కిడ్నీలో ఉన్న ఫిల్టర్స్ ని వాపు రావడాన్ని గ్లోమెరులోనెఫ్రైటిస్ అంటాము. దానికి కారణాలు చాలా ఉంటాయి అన్నమాట. దానిలో రకాలు కూడా ఉంటాయి. దాంట్లో మెంబ్రేనస్ నెఫ్రోపతి అని, మినిమల్ చేంజ్ డిసీజ్ అని, దానిలో రకాలు ఉంటాయి, చాలా రకాలు ఉంటాయి. బట్ ఈ రకాల్లో ఏ రకం ఉందో ఐడెంటిఫై చేసిన తర్వాత దాని యొక్క కారణం వెతుకుతూ ఉంటాం అనమాట. దీంట్లో కొన్ని బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ అవ్వచ్చు, కొన్ని వైరల్ ఇన్ఫెక్షన్స్ అవ్వచ్చు, కొన్ని immune dysfunctions, for example lupus nephritis అనే జబ్బు రావచ్చు, ఐజీఏ నెఫ్రోపతి అనే జబ్బు రావచ్చు, కొన్ని కొన్నిసార్లు కొన్ని మందుల వల్ల రావచ్చు, కొన్ని కొన్నిసార్లు జన్యుపరమైన కారణాల వల్ల కూడా మనకి గ్లోమెరులోనెఫ్రైటిస్ అనేది వస్తూ ఉంటుంది. సో ఇది మెజారిటీ ఆఫ్ the times మనకి ఫస్ట్ సిమ్టమ్స్ ఉన్న వాళ్ళకి, ఇందాక మనం ఏవైతే సిమ్టమ్స్ మనం మాట్లాడుకున్నామో ఇలా సిమ్టమ్స్ ఉన్న వాళ్ళకి రక్త పరీక్షలు చేయడము, లేకపోతే కిడ్నీ మూత్ర పరీక్షలు చేయడం, మూత్రంలో ప్రోటీన్ పోతున్నదా, మూత్రంలో బ్లడ్ పోతున్నదా, ఇవన్నీ చూసుకొని కొన్ని జన్యుపరమైన సమస్యలు ఉన్నప్పుడు కొన్ని బ్లడ్ టెస్ట్లు అంటే ఇమ్యూన్ టెస్టులు చేయడము, ఏఎన్ఏ ప్రొఫైల్ ఇట్లాంటి టెస్టులు చేయడము చేసి ఫైనల్ గా అవసరమైతే ఒక చిన్న బయాప్సీ చేస్తాం, కిడ్నీ ముక్క పరీక్ష చేస్తాం. చిన్న సూది వేసి కిడ్నీలో చిన్న పీస్ తీసుకొని టెస్ట్కి పంపిస్తాం. దీన్ని కిడ్నీల్ బయాప్సీ అంటారు అనమాట. ఈ బయాప్సీలో మనకి ఫైనల్ డయాగ్నోసిస్ వస్తుంది. కొన్ని కొన్ని బ్లడ్ టెస్టుల ద్వారా ఇమ్యూనాలజికల్ ప్రొఫైల్, కొన్ని కాంప్లిమెంట్ టెస్ట్ అని చాలా ఉంటాయి. ఇవన్నీ చేసి ఫస్ట్ ఐడెంటిఫై చేయడానికి ఇవన్నీ అవసరం లేదు. ఐడెంటిఫై చేయడానికి ఏంటంటే మనకి క్లినికల్ హిస్టరీ అంటే మనం ఇందాక చెప్పుకున్న సిమ్టమ్స్ ఉండడము, రెండు చిన్న చిన్న టెస్టులు అంటే యూరిన్ లో బ్లడ్ కనిపించడం, యూరిన్ లో ప్రోటీన్ కనిపించడము, క్రియాటిన్ పెరగడము, బీపీ పెరగడం, ఇవన్నీ ఉన్నప్పుడు ఏంటంటే ఆ సిమ్టమ్స్ బట్టి ఫర్దర్ గా వేరే టెస్టులు చేస్తూ ఉంటాం అనమాట. ఇవి కొంచెం కాస్ట్లీ ఉంటాయి. అండ్ ప్లస్ ఫైనల్లీ మనం బయాప్సీ చేసి దాన్ని కరెక్ట్ గా ఐడెంటిఫై చేసి, ఎందుకంటే ప్రతి కారణానికి ట్రీట్మెంట్ సపరేట్ గా ఉంటుంది అనమాట. కొన్ని కారణం బట్టి ట్రీట్మెంట్ మనకి మారుతూ ఉంటుంది.
సో ఇలా ఇందాక మనం చెప్పినట్లు ఏంటంటే అన్ని గ్లోమెరులోనెఫ్రైటిస్ ఒకటే ట్రీట్మెంట్ ఉంటుందండి. సో ఇప్పుడు జబ్బుని బట్టి ట్రీట్మెంట్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మినిమల్ చేంజెస్ అనేది గ్లోమెరులోనెఫ్రైటిస్ వచ్చింది అనుకోండి, అలాంటి వాటికి స్టిరాయిడ్స్ ఇస్తాము. వేరే వాటికి కొంచెం స్టిరాయిడ్స్ తో పాటు వేరే రకమైన మందులు ఇస్తూ ఉంటాము. కొన్ని కొన్నిసార్లు ఇన్ఫెక్షన్స్ వల్ల గ్లోమెరులోనెఫ్రైటిస్ రావచ్చు. అట్లాంటి వాళ్ళకి ఏమి ఇవ్వము మనం, జస్ట్ యాంటీబయాటిక్స్ ఇచ్చి ఇన్ఫెక్షన్ ట్రీట్ చేస్తూ ఉంటాము. కొంతమంది వైరల్ ఇన్ఫెక్షన్స్ వల్ల వస్తూ ఉంటుంది, హెపటైటిస్ సి, హెపటైటిస్ బి వల్ల వస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళకి వైరల్ ఇన్ఫెక్షన్ కంట్రోల్ చేస్తాము. అట్లా కొన్ని కొన్ని మందులు ఉన్నప్పుడు ఆ మందులు తీసేయడము. సో ట్రీట్మెంట్ అనేది ఒక ఫిక్స్డ్ ట్రీట్మెంట్ అనేది ఉండదు. మనకి ఫిక్స్డ్ ట్రీట్మెంట్ ఉండాలి అంటే ఒకటే కారణం ఉండాలి, దీంట్లో వందల కారణాలు ఉంటాయి. సో కారణాన్ని బట్టి మనకి ట్రీట్మెంట్ అనేది మారుతూ ఉంటుంది ఇట్లాంటి సందర్భాల్లో. ఇందాక మనం మాట్లాడుకున్నట్టు కొన్ని రకాలేమో కిడ్నీకే పరిమితమై ఉంటాయి. ఇందాక మనం మాట్లాడుకున్నట్టు మినిమల్ చేంజ్ డిసీజ్, మెంబ్రేనస్ లేదంటే ఎఫ్ఎస్జిఎస్ ఇట్లాంటి జబ్బులు కిడ్నీకే పరిమితమై ఉంటాయి చాలా వరకు. కొన్ని రకాల జబ్బులు ఒళ్ళు మొత్తం సిస్టమ్ మొత్తం పాకుంటాయి అన్నమాట. దీనిలో ఇమ్యూనిటీకి సంబంధించిన జబ్బులు ఎక్కువగా ఉంటాయి మనకి. దాంట్లో లూపస్ నెఫ్రైటిస్ అనే జబ్బు ఒకటి ఉంటుంది స్పెసిఫిక్ గా. అది కిడ్నీని ఎఫెక్ట్ చేస్తుంది, హెయిర్, జాయింట్స్, మజిల్స్ అన్నింటిని ఎఫెక్ట్ చేస్తుంది అనమాట. హార్ట్ కూడా ఎఫెక్ట్ చేస్తుంది. అట్లా మనకి జబ్బుని బట్టి వేరే సిస్టమ్స్ ఇన్వాల్వ్ అవుతాయా లేదా అనేది చెప్పడానికి వీలవుతుంది. ఎందుకంటే ఇది గ్లోమెరులోనెఫ్రైటిస్ అనేది చాలా పెద్ద డయాగ్నోసిస్ అండి. అంటే it's like a blanket diagnosis. దాంట్లో మనకి ఏ ఏ రకాలు ఉన్నాయి, ప్రైమరీ, సెకండరీ అని మళ్ళీ రెండు రకాలు ఉంటాయి. మళ్ళీ ప్రైమరీలో ఒక నాలుగైదు రకాలు, ఆరేడు రకాలు ఉంటాయి. మళ్ళీ సెకండరీలో ఒక 10 రకాలు ఉంటాయి. సో ఇలా మనం ఒక్కొక్క డయాగ్నోసిస్ చేసుకుంటూ గ్లోమెరులోనెఫ్రైటిస్ ఉందా లేదా ఫస్ట్ ఉంది, నెక్స్ట్ అది ఏంటి, దాంట్లో ప్రైమరీయా సెకండరీయా, సెకండరీ అయితే దానిలో కారణాలు ఏంటి అనేది మనం చూసుకొని దాన్ని బట్టి ఏ సిస్టమ్ ఎఫెక్ట్ అయిందో మనం వెతకచ్చు అనమాట. కాకపోతే మనం సిమ్టమ్స్ గురించి మాట్లాడుకుంటున్నప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బయట సిస్టమ్స్ ఇన్వాల్వ్ అయినప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ గ్లోమెరులోనెఫ్రైటిస్ ఉంది, మీకు బ్లడ్ తగ్గిపోతుంది, ప్లేట్లెట్స్ తగ్గిపోతున్నాయి, బాడీలో ర్యాష్ వస్తుంది, జాయింట్ పెయిన్స్ వస్తున్నాయి, ఇమ్యూనిటీ రిలేటెడ్ జబ్బులు ఎక్కువ ఉండే ఛాన్సెస్ ఉంటాయి అనమాట. అలా సో ఆ సిస్టమ్ ఎఫెక్ట్ అనేది బయట సిమ్టమ్స్ అనేది మనం కరెక్ట్గా అండర్లయింగ్ కాజ్ని బట్టే చెప్పడానికి అవుతుంది. బేసికలీ గ్లోమెరులోనెఫ్రైటిస్ అనేది లైఫ్ స్టైల్ డిసీజ్ కాదండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీకు కొన్ని జబ్బులు ఉంటాయి, డయాబెటీస్ కానీ హైపర్ టెన్షన్ కానీ ఇట్లాంటివి lifestyle related disease అన్నట్లు. ఎందుకంటే మీరు ఎక్సర్సైజ్ చేయకపోయినా, ఫుడ్ కంట్రోల్ లేకపోయినా, సాల్ట్ ఎక్కువ తిన్నా, ప్రాసెస్ ఫుడ్ ఎక్కువ తిన్నా ఇవి పెరుగుతూ ఉంటాయి అన్నమాట. గ్లోమెరులోనెఫ్రైటిస్ అనేది ఇట్లా లైఫ్ స్టైల్ రిలేటెడ్ డిసీజ్ కాదు. So it's mostly immune related జబ్బులు, లేదంటే జెనెటిక్ జబ్బులు, లేదంటే ఇన్ఫెక్షన్ రిలేటెడ్ జబ్బులు ఉంటాయి. సో దీంట్లో లైఫ్ స్టైల్ చేంజెస్ లో పెద్దగా ఇంపార్టెన్స్ ఉండదు ఈ మేనేజ్మెంట్ ఆఫ్ these disease లో. కాకపోతే ఈ జబ్బుతో బాధపడే వాళ్ళు ఉప్పు ఉన్న పదార్థాలు, వాటర్ ఎక్కువ తీసుకోకపోవడం ఇవన్నీ చేస్తే కొంచెం సిమ్టమ్స్ కొంచెం కంట్రోల్లో ఉంటాయి.